చూద్దామా మరి. ఒరిజినల్ టేక్ కర్రతో ద్వారము, తలుపులు, సేఫ్టీ తలుపు కూడా మీరు చూడవచ్చును డెకరేషన్ కొరకు. అలాగే కిటికీ కూడా టేక్తో చేసి చూడవచ్చు. మెట్లు, స్టీల్ రైలింగ్. మెయిన్ హాల్లోకి ప్రవేశించాం. డోర్ కర్టన్స్, కలర్స్, టీవీ పెట్టుకునడానికి కబ్బోర్డు, కింద డెస్క్స్, టూ కలర్స్ కోటింగ్, మంచి wiring, ceiling, decorated ceiling, tiles, vitrified tiles ఇలా మీరు చూడవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లోకి ప్రవేశించుటకు కబ్బోర్డ్తో సహా మంచి డోర్ని బిగించడమైనది. కలర్స్ చూడవచ్చును మీరు. వెంటిలేషన్ కొరకు మంచి కిటికీని ఏర్పాటు చేయడం అనేది యూపీవీసీతో. రైలింగ్, కబ్బోర్డు సైడు రన్నింగ్ అవుతాయి, చూడవచ్చును మీరు. కూల్ కలర్స్ వేయడం జరిగినది. విశాలమైన స్థలము, మంచం వేసుకున్నటకు మరియు చైర్స్ వేసుకున్నటకు, అలాగే డెకరేటెడ్ సీలింగ్ను కూడా మీరు పరిశీలించవచ్చు. చూడండి. మాస్టర్ బెడ్రూమ్కు ఆనించి ఇది ఒక ఎక్స్ట్రా ప్లేసు, బాత్రూంతో సహా స్త్రీలు బట్టలు మార్చుకున్నటకు మరియు వాషింగ్ మిషన్ ఏర్పాటు చేసుకున్నటకు ప్రత్యేకముగా రూము ఏర్పాటు చేయడం అనేది. వెంటిలేషను, అలాగే చేతులు వాష్ చేసుకున్నటకు యూపీవీసీ డోర్స్తో దోమలు కూడా రావు. అన్నింటికీ దోమతెరలు అమర్చబడ్డాయి. మొత్తం ఇంట్లోకి ఒక్క దోమ కూడా రాకుండా ఏర్పాట్లు చేయబడ్డాయి. పురుగులు కానీ చూడవచ్చు, బాత్రూమ్ చూడవచ్చు. ఒకే కలరు డోర్ ఏర్పాటు చేయడం అనేది చేయడం అనేది బెడ్రూమ్లో, చిల్డ్రన్ బెడ్రూమ్లో చూడండి. వార్డ్రోబు విశాలమైనది. డోర్లు స్లైడింగ్ డోర్స్, విండో గాలి వెలుతురు రావడానికి, అలాగే సందులోకి వెళ్ళటానికి మరియు బయట బెడ్ బాత్రూమ్కి వెళ్ళడానికి త్రోవ, డెకరేటెడ్ సీలింగు, విశాలమైన గది, మంచి కలర్స్, విట్రిఫైడ్ టైల్. హాలు నుంచి నేరుగా వంటగదికి పోవచ్చును. తూర్పు ద్వారబంధం చూడవచ్చును, టేకు కర్రతో చేయ చేయబడినది. అలాగే సందులోకి పోవచ్చును. విశాలమైన దేవుని అరమర మనం పెట్టుకోవాలి మన టేస్ట్ ప్రకారం. సామాన్లన్నీ వంట సామాన్లు, తాలింపు సామాన్లు పెట్టుకోవడానికి అరమరలు, విశాలమైన platform, granite platform, steel sink, నేరుగా మంచినీరు పట్టుకోవడానికి ట్యాపు, మనం ఇంటి నుంచే పట్టుకోవచ్చు మంచినీరు. అలాగే చిమ్నీ ఏర్పాటు చేయడం అనేది స్టవ్ నుంచి వచ్చే ఆవిర్లు పొగలాంటిది బయటికి పోతాయి. ఆధునిక చిమ్నీ ఏర్పాటు చేయడం అనేది మొత్తం మనకు ఉన్న వంట సామాన్లు అలాగే తిన్న సామాన్లు పెట్టుకున్నటకు మూడు ర్యాకులు ఏర్పాటు చేయబడ్డాయి, స్టీల్ ర్యాకులు. మొత్తం బయటికి ఏ సామాను కనిపించే పరిస్థితి అయితే లేదు. ఒక కిటికీ ఏర్పాటు చేయడం అనేది విశాలమైన గాలి వెలుతురు రావడానికి, ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి స్థలము, మంచి కలర్స్తో, లైట్ కలర్స్తో ఏర్పాటు చేయడం అనేది. తూర్పు వైపు ఒక ద్వారబంధం ఏర్పాటు చేయడం అనేది టేక్ డోర్తో చూడవచ్చును. సందులోకి త్రోవ మరియు దానిపై నీరు పడకుండా కర్టన్ ఏర్పాటు చేయడం అనేది. ఇది సందు. ఇంటి చుట్టూ ఎవరైనా ఇంట్లో ఉన్న వారికి డిస్టర్బెన్స్ లేకుండా బాత్రూమ్కి పోవచ్చు, వాష్ బేసిన్ ఉపయోగించుకోవచ్చు. మళ్ళీ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి కూడా వెళ్ళవచ్చు లోపలికి, రెండు వైపుల నుంచి కూడా వెళ్ళవచ్చు. వాష్ బేసిన్, కామన్ బాత్రూము చూడవచ్చు. అన్ని ఏర్పాట్లతో చేయడం అనేది వాష్ చేసుకోవడానికి మంచి సదుపాయము. పూర్తిగా టైల్స్ వేయబడ్డాయి, ఎక్కడా ఖాళీ విడిచిపెట్టలేదు. చాలా ప్లాన్డ్గా, మాకు తెలిసినంత వరకు చాలా ప్లాన్డ్గా నిర్మించడమైనది. ఒకసారి చూడవచ్చును.